చీకటిగా ఉన్న గదిలో చంద్రుడి కాంతి వెదజల్లుతూ ఉంది. సోఫా అంచున కూర్చుంది సమీరా. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. గోడపై గడియారం ప్రతి సెకండ్కు టిక్ టిక్ అని శబ్దం చేస్తోంది. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో సమీరా తన భర్త కోసం ఎదురు చూస్తోంది. రెండు వారాల తర్వాత జేమ్స్ ఇంటికి వస్తున్నాడు. మనసులో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు కావాలి. ఈరోజు ఎలాగైనా సరే నిజం తెలుసుకోవాలి అనుకుంది సమీరా. రెండు గంటల సమయంలో డోర్ తీసిన సౌండ్ వచ్చింది. సమీరా డోర్ వైపు చూసింది. జేమ్స్ లోపలికి వచ్చాడు. వెంటనే సోఫాలో వాలిపోయాడు. నాకు తెలుసు సమీరా, నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని. రేపు ఉదయం అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. నేను కూడా బాగా అలసిపోయి ఉన్నాను. అర్థం చేసుకో సమీరా అన్నాడు జేమ్స్. నేను కూడా నీకోసం రెండు వారాలుగా ఎదురు చూస్తూ అలసిపోయాను జేమ్స్. ఎన్నో ప్రశ్నలతో నా మనసు యుద్ధం చేస్తోంది. ఈ భారాన్ని నేను మోయలేను జేమ్స్. నాకు సమాధానం కావాలి. ఒక అపార్థం మనల్ని దూరం చేస్తుంది జేమ్స్. నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. అయినా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులతో నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను జేమ్స్. నువ్వు నా జీవితంలో వెలుతుర్ని తీసుకుని వచ్చావు. నీకు నా జీవితంలో అలాగే నా మనసులో ఒక ప్రత్యేక స్థానం ఉంది సమీరా అంటూ లైట్ ఆన్ చేశాడు జేమ్స్. సమీరా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తన కళ్ళు సమాధానం కోసం వెతుకుతున్నాయి. ఇక నిజం చెప్పాలి తప్పదు అనుకున్నాడు జేమ్స్. నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను సమీరా. నీకు వినే ధైర్యం ఓపిక ఉందా అని అడిగాడు జేమ్స్. మూడు సంవత్సరాల మన పరిచయంలో నా గురించి నీకు బాగా తెలుసు అనుకుంటున్నాను. మన పెళ్లి జరిగి ఐదు నెలలు కూడా పూర్తి కాలేదు. కానీ ఒక నెల రోజుల క్రితం నాకు తెలియకుండా అర్ధరాత్రి సమయంలో ప్రతిరోజు బయటకు వెళ్ళి తెల్లవారక ముందే ఇంటికి వచ్చేవాడివి జేమ్స్. నాకు ఈ విషయం ఈ మధ్య సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. ఇన్ని రోజులు ఎలాంటి కారణాలతో ఇల్లు వదిలి వెళ్ళావు అని నాకు తెలియదు. ఇన్నాళ్ళ మన పరిచయంలో ముందుగా నేను నీకు ఒక మంచి స్నేహితురాల్ని. నువ్వు ఆ విషయం పూర్తిగా మర్చిపోయావు అనుకుంటా. నీ ప్రతి కష్టసుఖాలు నాతో చెప్పుకునేవాడివి. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితికి కారణం ఏమిటో నువ్వు చెప్తే వినాలని నా గుండె రాయి చేసుకుని ఉన్నాను. నా కళ్ళల్లోకి ధైర్యంగా చూస్తూ నిజం చెప్పు జేమ్స్ అంది సమీరా. ముందుగా నేను నీకు సారీ చెప్పాలి సమీరా. నీకు నా గతం అంతా తెలుసు. అయినా మళ్ళీ చెప్తున్నాను. అందుకు కారణం నా గతంతోటి ముడిపడి ఉంది నా ప్రస్తుత సమస్య. నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు. నేను అనాథాశ్రమంలో పెరిగాను. నేను కాలేజీ చదువుతున్న సమయంలో స్మితతో పరిచయం ఏర్పడింది.
స్కాలర్షిప్తో చదువుకునే నేను కాలేజ్ టాపర్ని. అదే సమయంలో స్మిత నాపై ఎక్కువ శ్రద్ధ తీసుకునేది. తల్లిదండ్రుల ప్రేమను తెలియని నేను స్మిత ప్రేమ కోరుకున్నాను. స్మితతో పరిచయం నాకు కొత్త అనుభవాన్ని ఇచ్చింది. ఒక రోజున స్మిత నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది. నేను తన ప్రేమని అంగీకరించాను. వాళ్ళ ఇంట్లో చెప్పి పెళ్లికి ఒప్పిస్తాను అంది స్మిత. చదువు పూర్తయిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. స్మిత తన తల్లిదండ్రులకు మా ప్రేమ విషయం చెప్పింది. వాళ్ళు మా పెళ్లికి ఒప్పుకోలేదు. స్మిత తన తల్లిదండ్రులను ఎదిరించలేకపోయింది. నన్ను శాశ్వతంగా వదిలేసింది. మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. స్మిత దూరమైన తర్వాత నాకు జీవితం అంతా శూన్యంగా అనిపించింది. చాలా కష్టంగా రోజులు గడిచేవి. అయినా బాండ్ అగ్రిమెంట్ వల్ల ఉద్యోగం చేయడం తప్పలేదు. నేను సంపాదించే డబ్బు నేను పెరిగిన అనాథాశ్రమానికి ఖర్చు పెట్టేవాడిని. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నువ్వు మా అనాథాశ్రమానికి ఒక రోజున వచ్చావు. నాకు జీవితంలో వెలుగులు తీసుకుని వచ్చావు. నాకు బాగా గుర్తుంది సమీరా, నువ్వు నీ మొదటి జీతంతో మా అనాథాశ్రమానికి వచ్చావు. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే గడిపావు. ఆ రోజే కదా మనం ఇద్దరం పరిచయం అయ్యాము. నీ ప్రతి సెలవు రోజున అనాథ పిల్లలతో గడిపేదానివి. నీలాంటి ఉన్నత భావాలు కలిగిన అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. ఒక సంపన్న కుటుంబం నుంచి వచ్చిన నువ్వు అనాథ పిల్లలకి ఎంతో సేవ చేశావు. నీ ఆస్తిని కూడా చారిటీలకు రాసి ఇచ్చావు. ఎదుటి వ్యక్తి సంతోషంలో నీ సంతోషాన్ని చూసుకున్నావు. నీ పరిచయం నాకు జీవితంపై ఒక భరోసాని ఇచ్చింది. సంతోషంగా గడపాలని నేర్పించింది. నువ్వు ఇచ్చిన ధైర్యం నన్ను గతం మర్చిపోయేలా చేసింది. చాలా తక్కువ రోజుల్లోనే నువ్వు నాకు ఒక మంచి స్నేహితురాలివి అయ్యావు. నీ స్నేహం ప్రతిరోజు వికసించే పువ్వు లాంటిది. నీతో పాటు నీ చుట్టుపక్కల ఉన్నవారిని ప్రశాంతంగా సంతోషంగా జీవించేలా చేస్తుంది. మూడు సంవత్సరాల మన స్నేహం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. బహుశా ఆ దేవుడు మన ఇద్దరినీ ఒకటి చేయడానికే స్మితతో నన్ను దూరం చేసి ఉంటాడు. నేను పుట్టినప్పటి నుండి ఆ దేవుడు నాకు అన్యాయం చేస్తూ వచ్చాడని ఎంతో బాధపడ్డాను. కానీ నీ అనంతమైన ప్రేమను పరిచయం చేసి ఆ దేవుడు నాకు న్యాయం చేశాడు. మన ఇద్దరి పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత మూడు నెలలు సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ చేసింది ఎవరో కాదు, స్మిత వాళ్ళ అమ్మ. నన్ను అర్జెంటుగా కలవమని చెప్పింది. నాకు ఒక హాస్పిటల్ అడ్రస్ కూడా ఇచ్చింది. ఆ రోజు ఆఫీస్ మీటింగ్స్ వల్ల నేను బిజీగా ఉండడంతో అసలు పట్టించుకోలేదు. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్ వర్క్ చేస్తున్న సమయంలో నాకు ఒక వీడియో మెసేజ్ వచ్చింది. Smitha in serious condition, please come to hospital అని అడ్రస్ కూడా పెట్టారు.
నాకు వచ్చిన మెసేజ్ నిజమా లేక అబద్ధమా అని తెలుసుకోవటానికి నేను హాస్పిటల్కి ఫోన్ చేసి స్మిత అనే పేషెంట్ అడ్మిట్ అయ్యిందా అని అడిగాను. నెల రోజుల నుండి హాస్పిటల్లో ఉందని చెప్పారు. ఐదు సంవత్సరాల తర్వాత స్మిత వాళ్ళ అమ్మ నాతో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది అని ఆ రోజు అర్ధరాత్రి సమయంలో నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆ సమయంలో నువ్వు గాఢ నిద్రలో ఉన్నావని నీకు చెప్పకుండా వెళ్ళాను సమీరా. నేను హాస్పిటల్కి వెళ్ళిన సమయానికి స్మిత స్పృహలో లేదు. అప్పుడు స్మిత తల్లిదండ్రులు స్మిత ఆరోగ్య పరిస్థితి గురించి నాకు వివరించారు. స్మిత క్యాన్సర్తో పోరాడుతుంది, ఫైనల్ స్టేజ్లో ఉంది, రోజులు లేదా గంటలు మాత్రమే బతుకుతుంది అని చెప్పారు. మేము నీకు చేసిన అన్యాయంకి నిన్ను క్షమాపణలు అడగాలని స్మిత చివరి కోరిక. అందుకోసం మేము నీకు ఫోన్ చేశాము, మమ్మల్ని క్షమించు జేమ్స్ అని అడిగారు స్మిత తల్లిదండ్రులు. ఆ రోజు స్మిత స్పృహలో లేకపోవడంతో తనతో మాట్లాడలేకపోయాను. అప్పుడు ఇంటికి తిరిగి వచ్చేశాను. ఆ తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత స్మితాని కలవటానికి హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు స్మితాకి ట్రీట్మెంట్ చేస్తున్నారు అని నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాను. కీమోథెరపీ చేయించుకున్న స్మితాని కలవటానికి రాత్రి సమయం అనుకూలంగా ఉంటుంది అని స్మిత తల్లిదండ్రులు చెప్పారు. ఆ నైట్ స్మిత వాళ్ళ అమ్మ నాకు ఫోన్ చేసింది. నేను స్మితాని కలవటానికి ఆ రోజు కూడా అర్ధరాత్రి సమయంలో హాస్పిటల్కి వెళ్ళాను. స్మిత నన్ను చూసి చాలా సంతోషించింది. నన్ను క్షమాపణలు అడిగింది. నాకు ద్రోహం చేసినందుకు ఆ దేవుడు తనకు సంతోషం లేకుండా చేశాడని స్మిత ఎంతగానో బాధపడింది. విధిరాత ఇలా ఉంటే మనం మాత్రం ఏమి చేస్తాము స్మిత, నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పాను. అప్పుడు స్మిత నా గురించి చెప్పమంది. నువ్వు పెళ్లి చేసుకున్నావా జేమ్స్ అని నన్ను అడిగింది. రెండు నెలల క్రితమే నాకు పెళ్లి జరిగింది అని చెప్పాను. లవ్ మ్యారేజా అని అడిగింది స్మిత. అవును స్మిత, మాది లవ్ మ్యారేజ్ అని చెప్పాను. నా వల్ల నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావేమో అని చాలా బాధపడ్డాను జేమ్స్, కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు అని తెలిసింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను జేమ్స్ అంది స్మిత. అవును స్మిత, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత నా జీవితం శూన్యంగా మారింది. చీకటిలో బతుకుతున్న నాకు వెలుతురునిచ్చింది నా భార్య సమీరా. తన పరిచయంతో నేను మనిషి బతుకుకి కొత్త అర్థం తెలుసుకున్నాను. సమీరా ఒక కోటీశ్వరురాలు. తన ఆస్తిని చారిటీలకు దానం చేసింది. ఎంతోమంది అనాథ పిల్లలు, పేద ప్రజలకు సహాయం చేస్తూ ఉంటుంది. సమీరా లాంటి అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. మూడేళ్ల మా స్నేహం ప్రేమగా మారింది. ఈ మధ్య పెళ్లి చేసుకున్నాము అని చెప్పాను. మన గురించి తెలుసుకున్న తర్వాత స్మిత చాలా సంతోషంగా ఉంది. జేమ్స్, మీ పెళ్లి జరిగిన తర్వాత నువ్వు నన్ను కలిశావు అని సమీరాకి తెలిస్తే అపార్థం చేసుకుంటుంది ఏమో. నా వల్ల నీ కాపురానికి ఇబ్బందులు రాకూడదు అని చెప్పింది స్మిత.
సమీరా చాలా మంచి అమ్మాయి, పరిస్థితిని అర్థం చేసుకుంటుంది అని చెప్పాను. కానీ తన ఆరోగ్య పరిస్థితి ఆలోచించి సరే అన్నాను. నేను చనిపోయేంత వరకు నన్ను అప్పుడప్పుడు వచ్చి కలువు జేమ్స్ అని కోరింది స్మిత. మరి నీ సంగతేంటి స్మిత? నీ భర్త ఎక్కడా? నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు అని అడిగాను. ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం జేమ్స్ అని చెప్పింది స్మిత. ఇక ఆ రోజు కాసేపు అక్కడ గడిపిన తర్వాత నేను ఇంటికి తిరిగి వచ్చేశాను. తర్వాత వీలు కుదిరినప్పుడు వెళ్ళి స్మితాన్ని కలిసేవాడిని. ఒకసారి స్మితాని తన భర్త పిల్లల గురించి మళ్ళీ అడిగాను. అప్పుడు కూడా స్మిత మాటలు దాటవేసింది. నాకు ఎక్కడో అనుమానం వచ్చి వాళ్ళ అమ్మను అడిగాను. అప్పుడు తెలిసింది స్మితాకి తన భర్తకి సంవత్సరం క్రితం విడాకులు జరిగాయి అని. స్మిత అనారోగ్యం పాలయ్యిందని విడాకులు ఇచ్చారు. స్మితాకి ఒక కొడుకు కూడా ఉన్నాడట. ఆ బాబుకి నాలుగు సంవత్సరాలు ఉంటాయి. స్మిత చనిపోతుంది అని తెలిసి వారసుడిని వదులుకోలేక అత్తింటి వారు తీసుకుని వెళ్ళిపోయారు. కొడుకుని చూడాలని తపించిపోతుంది స్మిత. చనిపోయేలోగా ఒక్కసారి బాబుని చూడాలని స్మిత అడిగింది. కానీ మేము ఎంత అడిగినా సరే వాళ్ళు బాబుని పంపించటానికి ఒప్పుకోవడం లేదు. నా కూతురికి కష్టం వచ్చిందనే వదిలేశారు ఆ దుర్మార్గులు. ఇప్పుడు బాబుని కూడా దూరం చేసి స్మితాకి నరకం చూపిస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు పలుకుబడి ఉపయోగించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము కొంతమంది పెద్ద మనుషుల్ని తీసుకుని వెళ్ళి మాట్లాడాలని చూస్తున్నాము. అప్పుడు స్మితాని చూసుకోవటానికి నువ్వు స్మితాకి తోడుగా ఉంటావా అని అడిగారు స్మిత తల్లిదండ్రులు. వాళ్ళ పరిస్థితిని చూసి నాకు జాలి వేసింది. సరే ఉంటానని ఒప్పుకున్నాను. రెండు రోజులు కాస్త రెండు వారాలు అయ్యింది. వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. ఒకసారి నేను కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడాను. అయినా ఎలాంటి ఫలితం లేదు. ఇక ఏమీ చెయ్యలేక ఇంటికి తిరిగి వచ్చేశాను. ఇదే సమీరా జరిగిందంతా. నేను నీకు ఈ విషయాన్ని ముందే చెప్పాల్సింది. నేను నిన్ను మోసం చేయాలని అనుకోలేదు సమీరా. పరిస్థితులు అనుకూలించలేదు. నీ మనసుని గాయపరిచి ఉంటే నన్ను క్షమించు సమీరా అన్నాడు జేమ్స్. జేమ్స్, నేను నిన్ను చాలా బాధ పెట్టాను అనుకుంటా. మానవత్వంతో నువ్వు చేసిన పనికి నిన్ను అభినందిస్తున్నాను. నాకు తెలుసు సమీరా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని. కానీ ఒక్క విషయంలో చాలా బాధగా ఉంది సమీరా. ఒక కన్నతల్లి కోరిక తీరదు అని. నువ్వు బాధపడకు జేమ్స్, నేను కూడా నా వంతు ప్రయత్నం చేస్తాను. నాకు అన్ని డీటెయిల్స్ కావాలి. ఇదిగో సమీరా, ఈ పేపర్లో వాళ్ళ పూర్తి వివరాలు ఉన్నాయి. నువ్వు బాగా అలసిపోయావు జేమ్స్, రెస్ట్ తీసుకో. నువ్వు లేచేసరికి ఈ ప్రాబ్లం ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది, నాది హామీ. నువ్వు కూడా రెస్ట్ తీసుకో సమీరా, ఇవన్నీ ఉదయం చూసుకోమని చెప్పాడు జేమ్స్. అలాగే జేమ్స్ అని సమీరా కూడా కాసేపు రెస్ట్ తీసుకుంది. నిద్రలేచిన తర్వాత సమీరా ఫ్రెండ్కి ఫోన్ చేసింది. లీగల్గా ముందుకు వెళ్ళింది. బాబుని తీసుకురావడానికి జేమ్స్ను నిద్రలేపింది సమీరా.
బాబుని పంపటానికి వాళ్ళు ఒప్పుకోరు సమీరా. అంతా నేను చూసుకుంటాను జేమ్స్, నువ్వు నాతో రా అంది సమీరా. జేమ్స్ సమీరా లాయర్ని తీసుకుని స్మిత భర్త ఇంటికి వెళ్ళారు. స్మిత భర్త రాహుల్ని అత్తమామలను పొలిటికల్గా ఎదుర్కొని బాబుని తీసుకుని వచ్చారు సమీరా జేమ్స్. బాబుని తీసుకుని నేరుగా హాస్పిటల్కి బయలుదేరారు. ఇంత తక్కువ సమయంలో ఇదంతా ఎలా చేశావు సమీరా అన్నాడు జేమ్స్. ఒక కన్నతల్లి ఆఖరి కోరిక తీర్చడానికి బ్యాక్గ్రౌండ్లో చాలా ప్రాసెస్ చేయాల్సి వచ్చింది జేమ్స్. నేను నా ఫ్రెండ్ని కాంటాక్ట్ అయ్యాను, లీగల్ అడ్వైస్ తీసుకున్నాను. అప్పుడే స్మితా భర్త రాహుల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను. రాహుల్ వర్క్ చేసే కంపెనీ సీఈఓతో మాట్లాడాను. రాహుల్ని జాబ్ పరంగా బ్లాక్మెయిల్ చేస్తే బాబుని పంపించడానికి ఒప్పుకున్నాడు. ఇదంతా చేయడానికి పొలిటికల్గా కూడా ప్రయత్నం చేశాను. ఈరోజే స్మిత కోరిక నెరవేరుతుంది జేమ్స్. నిజంగా నీకు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే సమీరా అన్నాడు జేమ్స్. చిన్నపిల్లలతో మంచి అనుబంధం ఉన్న సమీరా స్మిత కొడుకును హ్యాండిల్ చేయగలిగింది. బాబు కూడా సమీరాతో చనువుగా ఉన్నాడు. తల్లి దగ్గర ఎలా ఉండాలో బాబుకు చెప్పింది సమీరా. అప్పుడే హాస్పిటల్కి రీచ్ అయ్యారు. బాబుని తీసుకుని స్మిత రూమ్కి వెళ్లారు సమీరా జేమ్స్. బాబుని చూసిన స్మిత తల్లిదండ్రులు బాబుని పట్టుకుని ఏడ్చారు. అప్పటికే నిద్రపోతున్న స్మితాని నిద్రలేపాడు బాబు. అమ్మా, నీకోసం నేను వచ్చాను, త్వరగా లే అని అన్నాడు బాబు. మత్తులో ఉన్న స్మిత నిద్రలేచింది. బెడ్ పక్కన ఉన్న కొడుకుని చూసి ఇది కలా లేక నిజమా అనుకుంది స్మిత. తన కూతురి కోరికను నెరవేర్చినందుకు జేమ్స్ సమీరాకు దండం పెట్టారు స్మిత తల్లిదండ్రులు. నా కోరిక నెరవేర్చినందుకు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంది స్మిత. ఇదంతా చేసింది నేను కాదు స్మిత, నా భార్య సమీరా. చాలా తక్కువ టైంలోనే సమీరా ఇదంతా చేసింది. మీరు నాకు చేసిన సహాయంకి మీకు జన్మజన్మలకు రుణపడి ఉంటాను సమీరా గారు. నేను చనిపోయేలోగా నా కొడుకుని చూస్తాను అనుకోలేదు. మీ వల్ల నా కొడుకుని చూడగలిగాను. ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు అంది స్మిత. ఎప్పటికైనా అందరూ పోవాల్సిన వాళ్ళమే, కాకపోతే ఒకరు ముందు ఒకరు వెనుక అంతే. ఇప్పుడు నీకు ఉన్న సమయాన్ని బాబుతో గడుపు అంది సమీరా. ఆ రోజంతా బాబుతో సంతోషంగా గడిపింది స్మిత. నువ్వు చాలా అదృష్టవంతుడివి జేమ్స్, దేవతలాంటి భార్య నీకు దొరికినందుకు. చెప్పటానికి మాటలు కూడా సరిపోవు. నిజంగా నీ భార్య సమీర ఒక అద్భుతం అంది స్మిత. చీకటి పడుతుండడంతో బాబుని మళ్ళీ చూడలేను అనుకుంది స్మిత. ఇవే నీ కన్నతల్లితో నీకు ఉండే జ్ఞాపకాలు అని కొడుకుతో ఫోటోలు దిగింది స్మిత. బాబుని గట్టిగా హత్తుకుని అమ్మకు గుడ్ బై చెప్పు కన్నా అని బాధతో అంది స్మిత. తల్లికి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాబు. బాబుని తీసుకుని రాహుల్ ఇంటికి వెళ్లారు సమీరా జేమ్స్.
బాబుని రాహుల్కి అప్పచెప్పారు. స్మిత ఎప్పుడు చనిపోతుందో తెలీదు. బాబుతో సహా నువ్వు కూడా ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలకి రావాలి. నీ అంతటా నువ్వు రావాలి, లేదా నిన్ను నేను ఎలా అయినా రప్పిస్తాను అను అంది సమీరా. స్మితకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక కన్నతల్లి ఆఖరి కోరిక నెరవేర్చడానికి నేను ఈ పని చేశాను. స్మిత నీ మాజీ భార్య. అప్పుడు నువ్వేం చేయాలో ఆలోచించుకో అంది సమీరా. వస్తాం రాహుల్ అని చెప్పి వెళ్ళిపోయారు సమీరా, జేమ్స్. బయట భోంచేసి ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అయింది. జేమ్స్, నీకు thanks చెప్పాలి. ఎందుకంటే నీ వల్ల నేను ఒక మంచి పని చేశాను. నా జీవితంలో గుర్తుండిపోయేది. తల్లి బిడ్డను కలిపిన ఆ క్షణం నేను ఎప్పటికీ మర్చిపోలేనిది జేమ్స్. నువ్వు స్మితాకి చేసిన హెల్ప్ని నేను కూడా ఎప్పటికీ మర్చిపోలేను సమీరా అని చెప్పి సమీరాని రెస్ట్ తీసుకోమన్నాడు జేమ్స్. ఆ తర్వాత రోజు ఉదయమే ఫోన్ మోగింది. స్మిత వాళ్ళమ్మ ఫోన్ చేసింది. స్మిత చనిపోయింది అని చెప్పింది. జేమ్స్ సమీరాకు స్మిత గురించి చెప్పాడు. వెంటనే సమీరా, జేమ్స్ ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళారు. రాహుల్కి కూడా ఈ విషయం చెప్పమంది సమీరా. జేమ్స్ రాహుల్కి ఫోన్ చేసి స్మిత గురించి చెప్పాడు. స్మిత కార్యక్రమాలకి రాహుల్, బాబు ఇద్దరూ వచ్చారు. అక్కడ రాహుల్తో మాట్లాడింది సమీరా. అప్పుడప్పుడు బాబుని స్మిత తల్లిదండ్రుల దగ్గరికి పంపమని చెప్పింది సమీరా. రాహుల్ కూడా అందుకు ఒప్పుకున్నాడు. మీ ఇద్దరి వల్ల నా కూతురు ఆత్మశాంతిస్తుంది. ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేము అని సమీరా జేమ్స్తో అన్నారు స్మిత తల్లిదండ్రులు. సమీరా చెప్పిన తర్వాత అప్పుడప్పుడు బాబును స్మిత తల్లిదండ్రుల ఇంటికి పంపేవాడు రాహుల్. సమీరా, జేమ్స్ ఇద్దరూ కూడా స్మిత చనిపోయిన తర్వాత స్మిత తల్లిదండ్రులను అప్పుడప్పుడు కలిసేవారు. స్మిత విషయంలో నువ్వు చాలా చేశావు సమీరా. నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి నీలాంటి భార్య నాకు దొరికినందుకు అన్నాడు జేమ్స్. ఇది మాత్రమే కాదు జేమ్స్, మనం చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా మనం ఇద్దరమే కలిసి చేద్దాం అని చెప్పింది సమీరా. ఒక సంవత్సరం తర్వాత సమీరా జేమ్స్లకు ఒక పాప పుట్టింది. జేమ్స్ని పాపని చూసుకుంటూ సంఘసేవ చేస్తూ ఆనందంగా గడిపేస్తుంది సమీరా.